Chandrababu నాయుడు గారు అయితే ఒక పక్కా ప్లానింగ్ అయితే ముందుకెళ్తున్నారు. ఒక పక్క కూటమి విషయంలో కానీ, అలాగే ప్రజాస్వామ్య పరిపాలన విషయంలో కానీ, ప్రజలకి ఇచ్చిన హామీల విషయంలో కానీ, సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చే విషయంలో కానీ ఒక పక్కా ప్లానింగ్తోనే వెళ్తున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారితో భేటీ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు చూస్తే బాబు గారి ప్లానింగ్ ఏంటి అనేది అర్థమవుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో కూటమి అయితే కొనసాగుతుంది, Pawan కళ్యాణ్ గారిని వదులుకోవడానికి అయితే సిద్ధంగా లేరు. అదే నేపథ్యంలో Pawan కళ్యాణ్ కూడా తెలుగుదేశం పార్టీని వదులుకోవడానికి అయితే సిద్ధంగా లేరు. అటు బీజేపీ, ఇటు తెలుగుదేశం పార్టీ, Janasena మూడు కలిసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తాయని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇటువంటి నేపథ్యంలో కింది స్థాయి కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ వస్తున్న కొన్ని విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి పార్టీ అధినేతల దృష్టికైతే వెళ్తున్నాయి. అయితే వాళ్ళని సంతృప్తి పరచాలి అంటే ఎవరి అజెండాలకు సంబంధించి ఎవరి నిర్ణయాలు వాళ్ళు గనక వ్యక్తపరుచుకుంటే పబ్లిక్లో ఖచ్చితంగా ప్రజల ఆలోచన మారుతుంది. అలాగే పార్టీల ఆలోచనలు కూడా ఎవరి స్టాండ్ మీద వాళ్ళు ఉన్నారు అనేది అర్థమవుతుంది. అదే నేపథ్యంలో కార్యకర్తల ఆలోచనలు కూడా మారుతాయి. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సీన్ చూస్తే అలాగే ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే చాలా అంశాలు పక్కకి వెళ్ళిపోయినాయి. ఒక రకంగా గుర్తు తెచ్చుకుంటే డిప్యూటీ సీఎంగా Lokesh కి ఇస్తారని, లేదంటే సీఎంగా Lokesh Lokesh ని చేస్తారని, లేదు లేదు Pawan కళ్యాణ్ని సీఎం అని చేయాలని జన సైనికులు చేసే ఇవన్నీ ఈ మధ్యకాలం లేవు. వీటన్నింటినీ పక్కన పెట్టేశారు. అంటే పక్కన పెట్టేసి ఎలా చేశారు, అది రాజకీయం అంటే. అంటే ఎంత పక్కా ప్లానింగ్తో Chandrababu నాయుడు గారు ముందుకెళ్తున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే కంప్లీట్గా ఒక టాపిక్ని డైవర్ట్ చేసినప్పుడు కొన్ని కొన్ని అంశాలు పక్కకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మొన్నటి వరకు లిక్కర్ స్కామ్ వ్యవహారం, ఇప్పుడు నకిలీ లిక్కర్ స్కామ్ వ్యవహారం, నకిలీ అప్పుడు లిక్కర్ కుంభకోణం మూడు వేల ఐదు వందల కోట్లు, ఇప్పుడు నకిలీ లిక్కర్లు తయారు చేస్తున్న ఫ్యాక్టరీలు, అవి తెలుగుదేశం పార్టీవి అని చెప్పి వీళ్ళు, లేదు లేదు దీని వెనక వైసీపీ నాయకులు ఉన్నారంటే వాళ్ళు, వీళ్ళ కొట్లాట మధ్య, వీళ్ళ రాజకీయ ఆరోపణల మధ్య Janasena అలా చోద్యం చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అటు నకిలీ లిక్కర్ స్కామ్ మీద సరిగ్గా మాట్లాడలేదు ఇప్పుడు వరకు Pawan కళ్యాణ్ గారు, మాట్లాడలేకపోతున్న పరిస్థితి. అంటే ఒక రకంగా ఒక అయోమయంలో, ఒక కన్ఫ్యూజన్లో పడేసి చేసే రాజకీయం ఒక పక్కా ప్రణాళిక ప్రకారం వెళుతుంది అనడానికి నిదర్శనం. ఇప్పుడు ఇదే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. పక్కా ప్లానింగ్తో Chandrababu నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.